Tollywood star hero power star Pawan Kalyan గారు సినిమాలను పక్కన పెట్టేసి గత 10 సంవత్సరాలుగా రాజకీయాలతో ఫుల్ బిజీగా మారడంతో ఆయన అభిమానులు ఫుల్ నిరాశలో ఉన్నారు. దీంతో Pawan Kalyan గారి సినిమా ఎప్పుడు థియేటర్లోకి వస్తుందని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. రాజకీయాలకు వెళ్ళకముందు ఆయన 3 సినిమాలను లైన్లో పెట్టిన విషయం తెలిసిందే. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు ఉన్నాయి. వీటిలో హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల షూటింగ్లు దాదాపు 80% పూర్తి అయిపోయాయి. దీంతో ఈ సినిమాలను ఎలాగైనా ఫినిష్ చేయాలని ఇటీవలే Pawan Kalyan గారు ఈ సినిమా సెట్స్లోకి అడుగుపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ 2 సినిమాల ఏడాదిలో రిలీజ్ చేయాలని చూస్తున్నారట Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారితో ఒక సినిమా తీయాలని డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా గారు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట సందీప్ రెడ్డి వంగా. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు లాంటి మాస్ హీరోతో ఒక అదిరిపోయే కథని నేను సిద్ధం చేశాను. పాన్ ఇండియా పునాదులు దెబ్బలు తింటాయి ఆ రోజు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సందీప్ రెడ్డి వంగ. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే సందీప్ రెడ్డి వంగ Pawan Kalyan గారి కాంబినేషన్లో ఒక సినిమా వస్తే మాత్రం పాన్ ఇండియా లెవెల్లో అది అదిరిపోతుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఈ సినిమాపై అంతగా ఆసక్తి చూపరని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ఏడాదిలో రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ.